నమస్తే, welcome to Prime9 News. తెలంగాణలో ప్రభుత్వాలు మారాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మరి తెలంగాణలో సింహభాగం ఓటర్లున్న మున్నూరు కాపుల డిమాండ్లు నెరవేరాయా? దశాబ్ద కాలంగా పోరాడుతున్న వారి డిమాండ్లు ఎందుకు నెరవేరటం లేదు? ప్రస్తుతం ఈ అంశాలపై స్పందించేందుకు మనతో జాయిన్ అవుతున్నారు తెలంగాణ మున్నూరు కాపు రాష్ట్ర సంఘం అధ్యక్షులు శ్రీ కొండా దేవయ్య పటేల్ గారు. నమస్తే దేవయ్య పటేల్ గారు.
నమస్తే అండి.
సార్, ఏం జరుగుతోంది? ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు కార్పొరేషన్ కోసం. మీరు పదే పదే పోరాటం, మనమే చాలా డిబేట్లు చేస్తాం దీనికి సంబంధించి. మీరు మొన్న కూడా రీసెంట్గా సెక్రటరీకి వెళ్ళి కలవడం చూసాం. సో ఏంటి, ఎంతవరకు వచ్చింది మీ ప్రయత్నం?
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనము గత దశాబ్ద కాలంగా దీర్ఘకాలికంగా మనం మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కోసమని బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండుసార్లు ఎలక్షన్లు వచ్చినాయి, పోయినాయి. వాళ్ళు రెండుసార్లు కూడా గవర్నమెంట్ వచ్చింది. దానిలో మన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి మన కార్పొరేషన్ గురించి అని వాళ్ళు అడిగినారు, కానీ వారు మన రాష్ట్ర ప్రభుత్వం అక్కడ అప్పుడు ఇవ్వలేదు. కానీ ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు మేము మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మరి యువతకు ఇండస్ట్రీలలో కూడా వారికి తప్పకుండా సహకారం చేస్తామని వాళ్ళు మేనిఫెస్టోలు పెట్టినారు. దాని ప్రకారంగా మనం కూడా మన వాళ్ళు కూడా చాలామంది కూడా ఈరోజు 10 మంది 20 మంది ఎమ్మెల్యేలు పోటీ చేశారు 3 పార్టీలలో. మరి దానిలో ఈరోజు గెలిచింది ఎందరా అంటే ఓన్లీ నలుగురు. దానిలో ఇద్దరు బీఆర్ఎస్, ఇద్దరు కాంగ్రెస్ పార్టీలో గెలిచినారు. దానిలో మా వేములవాడ శాసనసభ్యులు, నియోజకవర్గం శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మరి ఎమ్మెల్యే గెలిచినారు. వారు ప్రభుత్వ వీపుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు. మరి దానిలో ఇంకా కొండ మురళి సురేఖ గారు వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి వారు గెలవడం జరిగింది. మేడం గారు వారు కూడా ఈరోజు మంత్రిగా మినిస్టర్గా వారు ఉన్నారు. మరి దీనిలో మనకెందుకంటే గత ఒక 10 సంవత్సరాల నుంచి కూడా మరి పొన్నం ప్రభాకర్ గారు అంతకుముందుకు ఎంపీగా ఉన్నారు బీసీలలో. మరి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో వారు కొట్లాడి మరి మనకు తెలంగాణ తెచ్చేదానిలో కూడా వారి పాత్ర ఎంతో ఉన్నది. మరి తను కూడా బీసీలకు కూడా న్యాయం చేయాలనుకున్నారు. మరి వారు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడానికి వారు పూర్తి సహకారము అందించినారు. దానిలో మరి శ్రీధరబాబు గారు ఈరోజు ఒక IT industrial మినిస్టర్గా ఉన్నారు. వారు అయితే అసెంబ్లీలోనే వారు అడగడం జరిగింది, మున్నూరు కాపులకు మరి చాలామంది ఈరోజు తెలంగాణలో ఉన్నారు, మరి అందరి బీసీలలో అందరికి ఇస్తున్నారు పథకాలు, మీరు కూడా ఎందుకు ఇక్కడ ఇస్తలేరని అప్పుడు గౌరవం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అసెంబ్లీలోనే వారు అడగడం జరిగింది. మున్నూరు కాపులు ఫైనాన్స్ కార్పొరేషన్ వారు అడుగుతున్నారు, హాస్టల్స్ బిల్డింగ్ వారు అడుగుతున్నారని వారు అడిగినారు. మరి వారు కూడా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడానికి వారి సహకారం కూడా ఎంతో ఉంది. ఎందుకంటే వారు ఇప్పుడు మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులు ఇద్దరున్నారు. మన ప్రభుత్వ వీపు ఆది శ్రీనివాస్ గారు, మా నియోజకవర్గం ఎమ్మెల్యే వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే వారు ఉన్నారు. మరి ముగ్గురు ఉన్నారు ఇక్కడ. మరి వారు కూడా ఇప్పుడు ఈరోజు మేము గత ఒక 15 నెల రోజుల నుంచి మేము పొన్నం ప్రభాకర్ గారు బీసీ శాఖ మంత్రులు వారి అయిన తర్వాత వారికి మేము మొదటిసారి కలిసినప్పుడు, అన్న మీరు బీసీలలో మాకు పోయిన 10 సంవత్సరాల్లో న్యాయం జరగలేదు, మరి మాకు తప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీలో మేనిఫెస్టోలో పెట్టినారు శ్రీధర్బాబు గారు, మీరు తప్పకుండా మరి మా సీనన్న గారు కూడా ఉన్నారు, మా వేములవాడ ఎమ్మెల్యే కూడా ఉన్నారు, మరి ప్రభుత్వ వైపుగా కూడా మీరు అవకాశం ఇచ్చినారు, తప్పకుండా మీరు మాకు కార్పొరేషన్ ఇప్పించాలన్నా చాలామంది ఎంతోమందికి పేదరికంలో ఉన్న మా పిల్లలందరికీ న్యాయం జరుగుతుందన్న. మరి కాపు కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్లో అక్కడ కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసినాక నుండి ఈ రోజు వరకు 2022 వరకు వారు దాదాపుగా ఒక 32,000 కోట్ల రూపాయలు కాపులకు అక్కడ కార్పొరేషన్ ద్వారా అక్కడ మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాపులందరికీ కూడా ఎంతో న్యాయం జరిగింది. మరి ఇక్కడ మాత్రం తప్పకుండా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మరి వారు ఇవ్వలేదు కాబట్టి మేమందరం కూడా మీరు మాకు కార్పొరేషన్ ఇస్తారన్నారు. మరి మా పిల్లలకు కూడా భవిష్యత్తులో ఎవరైతే నిరుద్యోగంలో ఉన్న వారికి కూడా ఇండస్ట్రీలలో కూడా వారికి అవకాశం ఇస్తా అన్నారు. మరి హాస్టల్స్ బిల్డింగ్ కానీ మాకు ఇవన్నీ వస్తాయని మీకు మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడేందుకు మేము మా వంతు కాపు సమాజం నుండి కాపు కులం నుండి మీకు మేము ఓట్లేసి గెలిపించడం జరిగింది. తప్పకుండా మాకు న్యాయం చేయాలని పొన్నం ప్రభాకర్ గారు బీసీ శాఖ మంత్రి వర్యులను కలిసినాము. మరి దుద్దిల్ల శ్రీధర్బాబు గారు IT minister, industrial మినిస్టర్గా ఉన్నారు, మరి వారిని కలవడం జరిగింది. మా ఆది శ్రీనివాస్ గారు ఒక అడుగు ముందుకేసి మొన్న 26 జనవరి రోజున మేము అక్కడ మా నిత్యాన సత్రంలో అక్కడ జెండా ఆవిష్కరణకు వారిని పిలవడం జరిగింది, ఆహ్వానించినాము. వారు వచ్చి వారి చేతుల మీద జెండా ఆవిష్కరణ చేసి నప్పుడు మా కుల సోదరులందరూ కూడా మరి సీనన్న గారు మీకు మేము దగ్గరుండి మేము గెలిపించుకున్నాము. మరి కాపులందరం కూడా ఈరోజు బీసీలందరం కూడా తప్పకుండా కాపు కమ్యూనిటీకి మీరు పొన్నం ప్రభాకర్ గారితో మరి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారితో మీరు దృష్టికి తీసుకెళ్ళి మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇప్పియాలా, మరి ఉన్నది మీరు ఒక్కరే ఉన్నారు దీనిలో ఇప్పుడు ఈ మన ప్రభుత్వంలో ప్రభుత్వ వీపుగా ఉన్నారు కాబట్టి అని అడగడం జరిగింది. వారు అదే రోజు చొరవ తీసుకొని ఫోన్ ద్వారా పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడడం జరిగింది. మరి వారు స్పందించి వెంటనే మళ్ళీ 2 రోజుల లోపలనే సెక్రటేరియట్కి పిలిపించడం జరిగింది. మరి దానిలో మేము మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాల అధ్యక్షులందరికీ ఇన్వైట్ చేశాను. ఇంకా వివిధ సంఘాలు ఇంకొక 3-4 సంఘాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేసి అందరం కలిసి మేము అక్కడ పొన్నం ప్రభాకర్ గారికి, మా ఆది శ్రీనివాస్ గారికి మేము ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వారు ఒకటే, మీరందరూ కూడా 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఒత్తిడి చేస్తే వాళ్ళు చేయలేదు, మేము మేనిఫెస్టోలు పెట్టినాము, మేము తప్పకుండా ఇస్తామని పొన్నం ప్రభాకర్ గారు మాకు మంత్రివర్యులు మరి మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము మా ఇప్పుడు ఏదైతే రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్న మా సామాజిక వర్గానికి చెందిన కొండ మురళి, కొండ సురేఖ, మరి దేవాదాయ శాఖ మంత్రివర్యులు మరి మేడం గారిని కలిసి నిన్న వారికి కూడా వినతి పత్రం ఇచ్చినాము. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి నిన్న శ్రీధర్బాబు గారికి కూడా మేము వెళ్ళి కార్పొరేషన్ గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి భట్టి విక్రమార్క మా డిప్యూటీ సీఎం గారికి గౌరవనీయులు వారికి కూడా మేము ఈరోజు వారికి కూడా వినతి పత్రం అందజేస్తాము. ఇంకా చాలామంది మినిస్టర్లకు, ఎమ్మెల్యేలందరికీ ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న 64 మంది, మరి ఒకరు మిత్రపక్షంలో ఉన్న సిపిఎం వాళ్ళే కూడా మేము అందరికీ కూడా వినతి పత్రాలు ఈ 2 రోజుల లోపల 2 తారీఖు లోపల పూర్తిగా అందజేస్తున్నాము. ఇంకెవరైనా అందజేయకుండా కూడా నా ఈ ఛానల్లో చూసిన మా కుల సోదరులు, జిల్లా అధ్యక్షులైనా మీరందరూ కూడా ఈ వినతి పత్రాలు కూడా అందజేయాలని కార్పొరేషన్ గురించి అని నేను కొట్లాడడం మనం చేయడం జరుగుతుంది.
అంటే దేవయ్య గారు, అంటే గతంలో కూడా మీరు చాలా వినతి పత్రాలు ఇచ్చారు, వెళ్ళారు, మంత్రులను కలిశారు, అప్పుడు ప్రభుత్వంలో కూడా. అంటే దశాబ్ద కాలం పైగా మీ పోరాటంలో కొనసాగుతూనే వస్తోంది. ఇప్పుడు ప్రజాపాలన, ప్రజారంజక పాలన అని చెప్తున్నారు, ప్రజల వద్దకే పాలన అని చెప్తున్నారు. సో ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది అనే ఎక్స్పెక్టేషన్ పూర్తిగా మనం పెట్టుకోవచ్చు.
100% అండి. నేనైతే నాకు ఒక నమ్మకం అయితే ఉన్నది. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గారు బీసీ శాఖ మంత్రివర్యులు, వారు అప్పుడు తెలంగాణ గురించి పార్లమెంట్లో ఎట్లా కొట్లాడి అనే అప్పుడు తెలంగాణ కోసం కష్టపడ్డారో నాకు తెలుసు. వారితో నాకు ఒక 20 సంవత్సరాల నుంచి కూడా సన్నిహితం కూడా ఉంది నాకు. ఎందుకంటే నేను కూడా ఆనెస్ట్గా నేను కూడా ప్రజారాజ్యంలో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి మళ్ళీ రాజకీయంలో కాంగ్రెస్ పార్టీలో అప్పుడు కూడా టూరిజం మినిస్టర్ చిరంజీవి గారు ఉన్నప్పుడు కూడా నేను పార్టీలో ఉన్నాను. తర్వాత అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీ కూడా అప్పుడు కార్పొరేషన్ ఇస్తాము మీకు, ఎప్పుడు కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినట్టు 5,000 కోట్ల రూపాయలు ఇస్తామంటే పోయినసారి కూడా నేను పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా ఒక 5 సంవత్సరాలు 25,000 కోట్ల రూపాయలు వస్తాయని కూడా నేను జాయిన్ అయినాను. వాళ్ళు అప్పటికి కూడా వాళ్ళు ఊసెత్తలే. తర్వాత కూడా మేనిఫెస్టోలు పెట్టమన్నా కూడా వాళ్ళు పెట్టలే, బీజేపీ వాళ్ళు కూడా మేనిఫెస్టోలు పెట్టమన్నా కూడా వాళ్ళు కూడా పెట్టలే. మరి వీళ్ళు పెట్టినారు కాబట్టి తప్పకుండా వారు మాకు పిలిచి నియామక పత్రాలన్నీ కూడా వాళ్ళన్నీ కూడా తీసుకున్నారు మా దగ్గర. అంటే మా డిమాండ్స్ ఏముందని కూడా తీసుకున్నారు, డిమాండ్స్ ఏముందని తీసుకున్నారు. మేము ఒకటే ఈరోజు మేము ఇంత ఫండ్స్ డిమాండ్ అని అనకుండా, ఎందుకంటే వాళ్ళు ఉన్న బడ్జెట్ని బట్టి మాకు కొంత ఫండ్స్ మీరు రిలీజ్ చేయాలనుకుంటాం. ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ మేము 5,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారని మేము డిమాండ్ చేసాము.
అంటే వీళ్ళు కూడా మేనిఫెస్టోలో కార్పొరేషన్కి ఇన్ని కోట్లు విడుదల చేస్తున్న వాళ్ళు ప్రకటించారు కదా. అంటే ప్రత్యేకించి మనకు ఈ కార్పొరేషన్ కనుక కాకుండా మొత్తం ఓవరాల్గా.
వాళ్ళు ఓకే, అంటే వాళ్ళు ఫండ్స్ అనేది ప్రకటించలేదు. వాస్తవంగా ఏంటంటే మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తాము, ఇండస్ట్రీలలో కూడా మీకు యువతకు కూడా మేము అవకాశం ఇస్తాము, మేము తప్పకుండా మేము సహకారం చేస్తాము. ఈ మన ఏదైతే తెలంగాణలో ఎక్కువ శాతము మనం ఈ మున్నూరు కాపులం ఉన్నాం కాబట్టి వాళ్ళు న్యాయం చేస్తారన్నారు. వాళ్ళు అన్న ప్రకారంగా ఒక 50 రోజులు కూడా కాలే, వాస్తవంగా 50 రోజుల లోపల మాకు పిలవడం ఏంటంటే ఎంతో సంతోషం. మరి ఈరోజు తప్పకుండా మాకు ఇస్తారని నమ్మకం ఉంది. పొన్నం ప్రభాకర్ గారు, బీసీ శాఖ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు, మరి మా ఎమ్మెల్యే గారు ప్రభుత్వ వైపు గారు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు, కొండ సురేఖ గారు, ఇంకా మిగతా ఎమ్మెల్యేలు మినిస్టర్లు అందరితోనూ కూడా నాకు, ఎందుకంటే నేను దాదాపుగా 25 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నోడిని, అందరితోని పరిచయాలు, ఆనెస్ట్గా నేను కమ్యూనిటీ కోసం పనిచేస్తున్నాను.
అవును, ఉమ్మడి రాష్ట్రం నుంచి మీ పోరాటం చూస్తున్నాం, తర్వాత తెలంగాణ ఏర్పడ్డాక దశాబ్దానికి పైగా మీ పోరాటం కంటిన్యూ చేస్తూనే ఉన్నారు, అది చూస్తున్నాం.
ఎక్కడ కూడా
అంటే ఇప్పుడు మీరు ఎప్పటిలోపు ఏమన్నా అనుకుంటున్నారా, ఎప్పటిలోపు అయితే బాగుంటుంది? ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు కూడా త్వరలో రాబోతున్నాయి.
మేము ఒక్కటేనండి, ఇప్పుడు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు మాకు ఇస్తామంటే మా వాళ్ళందరూ సపోర్ట్ చేశారు, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈరోజు కూడా మేము ఒక్కటే కోరుకుంటాం, నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్కసారి నా కులంకు ఆకలి ఉంది, నా కులము పేదరికంలో ఉంది, మా పిల్లలు చదువుకోవడానికి మాకు కార్పొరేషన్ కావాలి, మా పిల్లలు కూడా ఇండస్ట్రీలు కానీ దేనికైనా మేము ఆంధ్రప్రదేశ్లో ఎట్లా మా కమ్యూనిటీకి కాపు కమ్యూనిటీకి న్యాయం జరిగిందో ఈ తెలంగాణలో కూడా న్యాయం జరగాలని నేను రాజకీయ జీవితం వదిలేసి ఈరోజు 15 సంవత్సరాల నుంచి కులంలో ఒంటరి పోరాటంలో చేస్తున్నాను. ఒంటరి పోరాటం అంటే నేను ఒక్కటే ఒక అడుగు ముందుకేస్తే నా తర్వాత మా కుల సోదరులందరూ నాకు వెనుక బ్యాక్లో వచ్చి నాకు సపోర్ట్ చేస్తున్నారు. కానీ నేనైతే ముందుగా వెళ్తున్నాను. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ఎవరు వచ్చినా కూడా రాజకీయంలో ఉన్నోడు కులంలో వచ్చిందంటే కులంలో వచ్చి రాజకీయంలో పోయి ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, మినిస్టర్లు అవుతారు, చైర్మన్లు అవుతారు. కానీ నేను రాజకీయంలో ఎమ్మెల్యే 36 సంవత్సరాలు పోటీ చేసి ఈరోజు నాకు 50 సంవత్సరాలు, 53 సంవత్సరాలు, మరి అప్పటి నుంచి కూడా గత ఒక 15 సంవత్సరాల నుంచి కూడా నేను ఈరోజు కులం కోసం పనిచేస్తున్నాను. మరి తప్పకుండా నా కులంలో అభివృద్ధి చెందాలి. ఏదైతే నా కులానికి ఆకలి అవుతుంది, బుక్కడు ముద్ద అన్నం పెట్టే వాళ్ళే నాకు ఈరోజు కావాలి, అంతేగాని నాకు ఏం లేదు. ఎందుకంటే ఈరోజు మా వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు.
అంటే ఇక్కడ ఏంటంటే దేవయ్య గారు, సహజంగా అధిక శాతం ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారిని మచ్చిక చేసడానికి రాజకీయ పార్టీలను ప్రయత్నిస్తాయి. అంటే రాజకీయంగా సరే ఇప్పుడు ప్రజల కోసం మంచి చెయ్యాలి అనే తలంపుతో చేసేవాళ్ళు ఖచ్చితంగా చేస్తారు.
అవునవును,
సో ఎక్కడ సమన్వయ లోపం కనిపిస్తుంది మనకి ఇక్కడ?
మాకు ఇక్కడైతే కాంగ్రెస్ పార్టీలో సమయం లోపం లేదండి. అక్కడ అంటే మేము ప్రగతి భవన్ లోపలికి వెళ్ళలేకపోయినాము, కేసీఆర్ని కలవలేకపోయినాము, కేటీఆర్ని కూడా మేము కలవలేకపోయినాము. మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా వాళ్ళు కూడా తీసుకుపోయి కూడా వాళ్ళు కలిపియలే. కానీ ఈరోజు ఏదైతే ప్రగతి భవన్ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అయిందో ఈరోజు డైరెక్ట్గా పోగలుగుతున్నాము. సెక్రటేరియట్లో నేను నా గత 10 సంవత్సరాల్లో కూడా 2-3 సార్లు కూడా పోలే.
సామాన్య ప్రజలు కూడా డైరెక్ట్గా వెళ్ళే వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చుకునే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
100% అండి. నేను ఈరోజు ఈ సెక్రటేరియట్కు నేను ఈ కార్పొరేషన్ గురించి 10 సార్లు వెళ్ళినాను. 10 సార్లు నాతో వచ్చిన మా జిల్లా అధ్యక్షులు కానీ అందరూ కూడా ఓపెన్గా వస్తున్నారు. మరి ఆ రోజు అయితే 10 సంవత్సరాల్లో మాకు తెలియదు. మాకు ఈ రోజు అయితే తప్పకుండా న్యాయం చేస్తారనే ఒక నమ్మకం నాకు ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఎందుకంటే ఒక చిన్న స్టేజ్ నుంచి వచ్చిన వారు కాబట్టి వారు కూడా కాపులకు చేయాలి, కాపులకు అన్యాయం జరిగింది ఈ 10 సంవత్సరాల్లో, బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకి ఏం చేయలేదు, వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఎంపీలు ఉన్నా కూడా ఎవరు కూడా వాళ్ళ గురించి ఊసెత్తలేదు. ఊసెత్తిన మా దగ్గర రవిచంద్ర గారు గౌరవ అధ్యక్షులు, మన ఆఫీస్ కౌన్సిల్ చైర్మన్ గంగుల కమలాకర్ గారు, వి ప్రకాష్ అన్న గారు, వీళ్ళందరూ ఉన్నా కూడా సీఎం అప్పుడు కేసీఆర్ దగ్గర తీసుకెళ్ళి మాకు కావాలి మా కులానికని అడగలే. ఈరోజు నేను అడుగుతున్నాను, ఈరోజు ఉన్న మొత్తం మంది ఆ ఎమ్మెల్యేలు కానీ ఈరోజు సీఎం లెవెల్లో నేను పోయి అడగడానికి నాకు ఉంది. ఆ రోజు నాకు అధ్యక్షుడిగా నాకు అవకాశమే దొరకలే. నాకు ఈ రోజు అయితే నిజంగా చాలా హ్యాపీ అండి. నిన్న మొన్న అందరూ వచ్చారు, మా వాళ్ళు అందరూ వచ్చినారు వినతి పత్రాలు ఇవ్వడానికి. కానీ మొన్న మీటింగ్కు నేను 50 మందికి పిలిస్తే 150 మంది వచ్చినారు. మేము కూడా వస్తామన్నా, మేము 15 సంవత్సరాలు ఈ పోరాటంలో మేమంతా సపోర్ట్గా ఉన్నామని వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. రేపు పొద్దున కూడా కార్పొరేషన్ ఇచ్చిన తర్వాత కూడా కృతజ్ఞత సభ పెద్ద ఎత్తున పెట్టి సీఎం గారిని వెళ్దాం, మన వాళ్ళందరిని వెళ్దాం, మన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా అందరినీ పిలుచుకుందాం, బీజేపీలో ఉండని, కాంగ్రెస్లో ఉండని, టీఆర్ఎస్లో ఉండని అందరినీ పిలుచుకొని కృతజ్ఞత సభ పెట్టుకుందామని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. మీరు అన్నారు చూడండి, ఎప్పుడే కానీ పార్లమెంట్ ఎన్నికల ముందు నిజంగా కార్పొరేషన్ వచ్చినట్టయితే తప్పకుండా 100% కాంగ్రెస్ పార్టీకి మా వాళ్ళు సపోర్ట్ చేస్తారు, 100%.
ఎస్, అదే ఇప్పుడు 2 నెలలు, మరో 2 నెలలు రాబోతుంది కాబట్టి
ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి మాకు న్యాయం జరగలే. ఈరోజు మాకు న్యాయం జరిగిందంటే 100% సపోర్ట్ చేయడానికి వాళ్ళు రెడీ ఉన్నారు. మీరు కార్పొరేషన్ చేస్తే తప్పకుండా మీ పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ కూడా మేము సపోర్ట్ చేస్తామని వాళ్ళందరూ నాకు చెప్తున్నారు. ప్రతి ఒక్క జిల్లాల నుండి, గ్రామాల, మండలాల నుంచి కూడా కులమంతా చెప్తుంది. మనకి ఎన్ని సంవత్సరాలు మనం గుర్తించలే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనకు గుర్తిస్తుంది. పొన్నం ప్రభాకర్ గారు, శ్రీరబాబు గారు, మన ఆది శ్రీనివాస్ గారు, మాకు ఒక్కటే ఎమ్మెల్యే ఈరోజు వాళ్ళ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది ప్రభుత్వం వైపుకున్న ఆది శ్రీనివాస్ గారు ఈరోజు ఒక రైతు బిడ్డ, 20 సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో పోరాడి గెలిచిన ఒక రైతు బిడ్డ ఆది శ్రీనివాస్ గారు. ఈరోజు ఒక టెంపుల్ చైర్మన్గా 2 సార్లు చేసిండు. ఈరోజు చూడండి, నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి 20 కోట్ల రూపాయలు ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు శివరాత్రి, మహాశివరాత్రి ఉంది, డెవలప్మెంట్ కోసం కూడా వారందరూ తీసుకున్నారు. ఏ రోజు కూడా మాకు పోయిన ఎమ్మెల్యే ఒక మాకు ఈ ఫండ్ కావాలని అడిగినది కూడా ఏ రోజు కూడా మేము సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ చూడలే. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మరి ముఖ్యమంత్రి గారు కూడా వేములవాడ డెవలప్మెంట్కు నేను విడతల వారికి కూడా ఫండ్స్ ఇస్తాను, ఆ చెరువు ఆదికన్నకు, మరి ఇంకా అన్ని ప్రతి ఒక్కటి కూడా పుణ్యక్షేత్రం డెవలప్ చేద్దాము మరి అని చెప్పేసి వారు అంటే ఈరోజు మా వేములవాడంలో ఎవరైతే ఆది శ్రీనివాస్ గారు గెలిపించిన మా నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే నేను అక్కడి పుట్టిన బిడ్డను కాబట్టి నేను సీనన్న గురించి నేను చెప్తాను, సీనన్నకు సపోర్ట్ చేస్తాను. ఈరోజు
మీకు ఈ 50 రోజుల్లోనే కనిపిస్తోంది, మీకు ఆ హోప్ అనేది, ఆ పాజిటివ్నెస్ కనిపిస్తోంది.
కనిపిస్తుంది, 100% కనిపిస్తుంది.
ఎస్, చివరికి ఏం చెప్తారు మీ మున్నూరు కాపు సోదరులకి, ఏం చెప్తారు మన నాయకులకి ఏం చెప్తారు?
ఒక్కటే నేను కోరుకునేది ఏంటంటే, ఒకటే నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మరి ఈరోజు మా పొన్నం ప్రభాకర్ గారు బీసీ శాఖ మంత్రివర్యులు, శ్రీరబాబు గారు, మరి మా ఆది సీనన్న గారు మా ఏకైక ఎమ్మెల్యే ఈరోజు మీ ప్రభుత్వంలో ఈరోజు ప్రభుత్వం వైపు ఉన్నారు కాబట్టి మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు ఇంత బడ్జెట్ అని కాదు, మీరు చూసి మాకు కొంత బడ్జెట్తో మాకు ఇవ్వండి. మాకు ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో ఒక 2 ఎకరాల భూమి ఒక 5 కోట్లు అడుగుతున్నాము, 3 కోట్లు అడుగుతున్నాము. ఇదివరకు ఆ ప్రభుత్వాన్ని 5 కోట్లు అడిగాను, మీ దగ్గర బడ్జెట్ లేదు కాబట్టి ఒక 3 కోట్లు ఇచ్చినట్టయితే హాస్టల్స్ బిల్డింగ్ మా పిల్లల కోసం మేము కట్టించుకొని చదివించుకోవడానికి వీలవుతుంది. రేపు పొద్దున మా సంఖ్య తక్కువ మంది ఈరోజు ఉన్నారు కాబట్టి, మీరు ఈ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి రేపు నామినేటెడ్ పదవులలో మాకు మా కులం నుండి కొద్ది అవకాశం ఇవ్వాలని నేను ప్రత్యేకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీని నేను కోరుకుంటాను. త్వరలో కార్పొరేషన్ కూడా ఈ నెల లోపలనే, ఈ 15 రోజుల లోపలనే ఇస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. ఇప్పుడే పొన్నం ప్రభాకర్ అన్నగారిని కలిసినాము, సానుకూలంగా స్పందించినారు. తప్పకుండా మేము కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాము, మేము మాట ఇచ్చినాము, తప్పకుండా మెయిన్ పోస్టర్లు పెట్టాము, మేము మాట నిలబెట్టుకుంటాము. మీరు కూడా తప్పకుండా మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని వారు కూడా అడగడం జరిగింది. నేను తప్పకుండా కార్పొరేషన్ ఇచ్చిన తర్వాత మా వాళ్ళు సపోర్ట్ చేయడానికి ఉన్నారు పార్లమెంట్ ఎన్నికల్లో అని కూడా నేను తెలియజేస్తాను.
ఎస్, డెఫినెట్గా సార్. ఎన్నాళ్ళు మీ ఉద్యమానికి ఇప్పుడైనా నిస్వార్థంగా చేసిన ఉద్యమానికి ఇప్పుడైనా సరే ఫలితం దక్కాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్. డెఫినెట్గా కార్పొరేషన్ ఏర్పడాలని కోరుకుంటూ thank you so much Devayya Patel.
నమస్తే అండి.
ఇది ఇవాల్టి ప్రైమ్ 9 స్పెషల్ డిబేట్. నమస్తే.